గురుగారు, చావు పుట్టుకలు అనేవి మన చేతుల్లో లేవు. ఆ భగవంతుడు ఎప్పుడు ఆ, సెలవిస్తాడో, ఎప్పుడు ఆజ్ఞాపిస్తాడో ఆ రకంగా అన్నీ జరిగిపోతూ ఉంటాయి. అయితే చావుకి పుట్టుకకి ముహూర్తాలతో సమయ పని లేకుండా ప్రకృతికి అనుగుణంగా జరిగిపోతున్నప్పుడు మనం భూమి మీదకి వచ్చిన తర్వాత ఏ మంచి కార్యక్రమం చేయాలన్నా, ఎటువంటి కార్యక్రమం చేయాలన్నా ఖచ్చితంగా ముహూర్తం చూసుకోవాలి. శుభముహూర్తం అనేది పంతులతో, పండితులతో మాట్లాడి పెట్టించుకోవాలి అంటుంటారు. మరి ఎందుకని గురువుగారు?
చూడమ్మా, ప్రకృతి వేరు మనం వేరు కాదు.
ఉమ్.
ప్రకృతి మనం ఒకటే.
ఓకే.
ప్రకృతిలో మనం అంతర్భాగమైనప్పుడు కాలధర్మ సిద్ధాంతాన్ని అనుసరించి, ప్రకృతి యొక్క నియమాన్ని అనుసరించి మనం నడవాలని దాని యొక్క సూచన.
ఓకే.
సమయం వేరు, ప్రకృతి వేరు, మనం వేరు కానే కాదు.
ఉమ్, ఉమ్.
అందరం కలిసి ఒక జీవితంగా జీవిస్తున్నాం అంతే.
ఓకే.
మనం ఒక సమయాన్ని తీసుకుంటున్నామంటే ఆ తాలూకు యొక్క ఎనర్జీ సీక్వెన్సెస్ యాడ్ అయి ఉంటాయి నేచర్లో. ఆ గ్రావిటీ అనేది ఫోర్స్ అయి ఉంటుంది అప్పుడు అట్ the Positivity.
ఉమ్. okay. ఉమ్, ఉమ్.
శుభ సమయము, శుభముహూర్తం, శుభ సంకేత దృక్పథంతో కూడుకున్నటువంటి వాతావరణం మంచి నీ జీవనాడులకు, నీ జీవ చైతన్యానికి, నీ ఆరాసిస్తానికి అది అనుసంధానమై ఉండే టైం అది.
ఓకే. ఉమ్. ఓకే.
ఉదాహరణకి సూర్యోదయం లోపల ప్రశాంతంగా చల్లగా ఉంటుంది వాతావరణం.
అవును గురువుగారు.
మధ్యాహ్నంకి ఆ వాతావరణం ఉండదు కదా.
ఉండదు.
అంటే ఏం మారినట్టు?
ఉమ్.
సూర్యుని యొక్క తాపం పెరిగి వేడి ఎక్కువ ఉత్పన్నమయ్యింది కాలంలోనే.
అవునవును.
ఇదే కాలంలోనే మార్పులు జరుగుతున్నాయా లేదా?
ఉమ్.
అలాగే ఋషులు యొక్క ద్రష్టత్వం, ఋషుల యొక్క దార్శనికత ఇక్కడనే మనకు గొప్పతనం అని తెలుసుకోవాలి మనం.
ఉమ్.
భారతీయ ఋషుల యొక్క గొప్పతనం.
ఓకే.
ముహూర్తాన్ని ఛేదించి ముహూర్తం యొక్క నిశ్చయం చేసేటటువంటి ఏకైక గణాంక సిద్ధాంతం మనదే.
ఉమ్.
హిందూయిజంలోనే ఉంది, ఎక్కడ లేదు.
ఓకే.
ముహూర్త ప్రమాణాన్ని అంత ఈజీగా లెక్క కట్టడం అందరికి సాధ్యం కాదు.
ఉమ్.
చాలా సెన్స్ కావాలి దానికి.
ఓకే.
అబ్బా ఎంత తపస్సు చేయాలో.
ఉమ్.
ఇప్పుడు కాలంతో మాట్లాడాలి తల్లి లైవ్గా.
ఓకే.
కాలంతో లైవ్లో మాట్లాడితే తప్ప ముహూర్త నిశ్చయం కాదు.
ఉమ్.
ఈ ముహూర్తాలు, ఈ పం ఈ పంచాంగం, ఈ ఆస్ట్రోఫిజిక్స్ అంతా కూడా పద్నాలుగు లక్షల సంవత్సరాల క్రితమే రాయబడింది.
ఓకే.
పద్నాలుగు లక్షల సంవత్సరాల క్రితం రాయబడ్డటువంటి పంచాంగంలోనే రేపొచ్చే అమావాస్యకు సూర్యగ్రహణం ఉంది.
ఉమ్. <laughs> ఉమ్.
ఇప్పుడు వచ్చే అమావాస్యకు సూర్యగ్రహణం ఉందని ఇప్పుడే మన పంచాంగంలో రాశారు.
ఉమ్.
కరెక్ట్ ఆ రోజు సూర్యగ్రహణం పడుతుందా లేదా మీరు చెకప్ చేసుకోండి కావాలంటే.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ మన పంచాంగంలో చెప్పిన ముహూర్తంకే సూర్యగ్రహణం పడుతుంది.
ఉమ్. ఓకే.
అంటే పద్నాలుగు లక్షల సంవత్సరాల క్రితమే నిశ్చయమైనటువంటి ముహూర్తాలే ఇప్పటికీ ఉన్నాయి.
ఉమ్.
అమావాస్య, పౌర్ణమి, గ్రహాలు, నక్షత్రాలు, మనకొచ్చే పుష్కరాలు, కుంభమేళ, ప్రతి ఒక్కరు పెట్టుకునే ముహూర్తాలు, ఎవ్రీథింగ్ ఆల్సో, ప్రతిది కూడా.
అవును. ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
అంటే ఇది ఎంత డెప్త్ అండ్ డెప్త్ సైన్స్ అంటే అమ్మ, మానవుడు కొన్ని లక్షల యోజనాల కిందికి వెళ్తే తప్ప ఈ అర్థం మనకు రాదు.
అవును. ఓకే.
కానీ ఋషులు ఎలా ఇచ్చారో, అందుకే గురువుని సాక్షాత్తు భగవంతుడితో సమానం పోల్చారు మన ధర్మంలో.
హ్మ్. హ్మ్.
భగవంతుడే ఒక మనిషి వచ్చి మనకి ఇన్ని అద్భుతాలను ఇచ్చాడని నేను భావిస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు రేపు అన్నది కూడా భవిష్యత్తే కదమ్మా.
అవును గురువుగారు.
వచ్చే అమావాస్యకే సూర్యగ్రహణం పడుతుందని ఇప్పుడు పంచాంగంలో రాశారు కదా.
హ్మ్.
వీళ్ళు రాసిన దానికి అక్కడ గ్రహాలు మారుతున్నాయా, లేకపోతే అక్కడ గ్రహాలు మారేదాన్ని బట్టి వీళ్ళు రాశారా?
మారేదాన్ని బట్టే వీళ్ళు రాసారు.
వీళ్ళకి ఎలా తెలుసు? అప్పుడు రాకెట్స్ లేవు కదా గ్రహాల దగ్గరకు పోవడానికి.
హ్మ్. అవును.
ఇప్పుడు ఏరోప్లాన్స్ ఉన్నాయి, అప్పుడు రాకెట్స్ లేవు కదా.
అవునవును. హ్మ్.
ఒకవేళ మా ధర్మం లోపల విమానాలు ఉన్నాయి, పుష్పక విమానాలు ఉన్నాయి అంటే నువ్వు నమ్మరు.
హ్మ్.
పోనీ అట్లానే పోయి చూసిండ్రంటే కూడా నమ్మరు.
<chuckles>
లేవు ఇప్పుడిప్పుడే కనిపెట్టారు అని అంటారు.
నిజంగా ఉన్నాయా గురువుగారు పుష్పక విమానాలు?
హండ్రెడ్ పర్సెంట్ నూటికి కోటి శాతం ఉన్నాయి, ఆత్మసాక్షి ఉన్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
చూడమ్మా, ఈ కాలంలో లేదేది మానవుడు కనిపెట్టాడు. ఇది వరకు ఉన్నది ఏదో ఆయనకు ఆ దార్శనికత వచ్చే కనిపెడతాడు.
ఓకే. హ్మ్.
ప్రతి సైంటిస్ట్ అయినా, ఏ ఫార్ములా అయినా, ఏ ఏ పరికరమైనా సరే కాలంలో లేనిది ఏది ఆయనకు ద్రష్టత్వంలోకి రాదు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఉన్నదే వస్తుంది. వాళ్ళ యొక్క ప్రజ్ఞా పాఠవాలను బట్టి వాళ్ళు శోధించుకొని దాన్ని కనిపెట్టి రిలీజ్ చేస్తారు బయటికి.
ఓకే.
ప్రతిదీ కూడా ఒకప్పుడు వాడబడిందే మనకు జ్ఞానం లోపలికి వస్తుంది.
హ్మ్. ఓకే. అయితే గురుగారు అంత జ్ఞానంతో ముందుగానే జరగబోయేది కూడా ఆలోచించి ఇన్ని డిసైడ్ చేసిన పండితులు, ఇలాంటి పెద్దవాళ్ళు చాలామందున్నారు. అయితే మీరన్నట్టుగా శుభముహూర్తాల కోసం ఆహ్, పండితులు పలానా ఏదైనా శుభకార్యం మ్యారేజే తీసుకుందాం ఎగ్జాంపుల్‌కి. ఒక మంచి ముహూర్తం మీ పేర్ల మీద ఇది బావుంది అని చెప్పి డిసైడ్ చేసి చేసినవి కూడా అన్నీ సక్సెస్ అవ్వట్లేదు. అది శుభముహూర్తం అని డిసైడ్ చేసిన తర్వాత వ అవెందుకు విఫలమవుతున్నాయంటారు?
విఫలం అంటే ఎలా?
అంటే సక్సెస్ అవ్వకుండా డివోర్స్ వరకు వెళ్ళటము, మధ్యలోనే విడాకులైపోవడము, లేదంటే కలిసున్నా గూడా వాళ్ళిద్దరికీ పడకుండా చీటికి మాటికి గొడవలు, ఇలా చాలా చూస్తుంటాం గదా గురువుగారు.
ఇప్పుడు కాలం అంటే ఫైవ్ ఎలిమెంట్స్: భూమి, నిప్పు, నీరు, గాలి, ఆకాశం.
ఎందుకలా అవుతున్నాయి? హ్మ్. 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 అవును.
ఈ ఫైవ్ ఎలిమెంట్స్ యొక్క సమ్మేళనమే కాలం, టైం.
హ్మ్.
టైంకి ప్రత్యుత్తరమైన రూపమే ప్రకృతి. ఈ ప్రకృతి పంచభూతాలు, పంచభూతాలే కాలం.
హ్మ్.
ఇవేవి వేరు కాదమ్మా, అన్నీ ఒకే సర్గా.
హ్మ్.
అయితే పంచభూతాల ప్రమోదంగా వచ్చేటటువంటి ఆ యొక్క పాజిటివిటీ ఏదైతే ఉందో అది నీ జీవధర్మ సిద్ధాంతానికి అనుసంధానం కావాలని ముహూర్తం ఉంది.
హ్మ్. ఓకే.
ఇక్కడ ఒకరినొకరు అర్థం చేసుకొని కాపురం చేయనిక చేతగాక హోదాలు అడ్డం పెట్టుకొని, డబ్బు అడ్డం పెట్టుకొని, నీ జాబ్ తక్కువ, నా జాబ్ ఎక్కువ, నీవు నాతో కలిసి అంటే వ్యక్తిగత భేదాలు పెట్టుకొని విడిపోవడానికి ముహూర్తానికి సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
ప్లీజ్.
ఓకే.
ఇది వ్యక్తుల యొక్క సహజ సిద్ధమైన నిర్మాణంలో జరిగే కాపురాల వల్ల దీనికి కారణం ఏంటంటే ఇప్పుడున్న సామాజిక రుగ్మతలు, ఒకరితో ఒకరిని పోల్చుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ పోలిక వల్ల విభేదాలు వచ్చి విడిపోతున్నారు చాలామంది.
హ్మ్.
ఇంకొంతమంది సర్దుకోవడం లేదు, ఓపిక లేవు మన వాళ్లకు. ఇప్పటి మానవునికి ఓపిక లేదు.
అండర్‌స్టాండింగ్ తక్కువే. హ్మ్.
అప్పట్లో పాతకాలంలో ఎన్ని విపత్తులు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఓపిక గట్టి ఉండే.
ఓకే.
ఓపిక ఎంత దృఢమో జన్మ అంత సార్థకత అని చెప్తారు మన ధర్మంలో.
హ్మ్.
ఓపిక లేని వాళ్ళ జన్మలు సార్థకతను పొందవు.
ఓకే.
ఓపిక లేకపోవడం వల్ల విడిపోతున్నారు కానీ ముహూర్తం ఏం తప్పు లేదు ఆడ.
హ్మ్.
ముహూర్తం యొక్క సిస్టమ్ వేరు.
ఓకే.
ఇప్పుడు ముహూర్తాలు, ఈ నక్షత్రాలు, ఈ పంచాంగాలన్నీ ఎనభై మూడు లక్షల జీవరాశులు పాటించవు.
హ్మ్. హ్మ్.
మనిషి ఈ పరివర్తనలోకి రాగలిగాడు.
<clears throat> అవును.
ఈ విజ్ఞాన శోధన చేశాడు మానవుడు.
హ్మ్.
ఈ కాలగణన సిద్ధాంతాన్ని మనం మాత్రమే ప్రతిపాదించాం, మిగతా జీవరాశులు కాదు.
ఆ!
అందులో ఒక మంచి చెడు, ఇది శుభం, ఇది అశుభం, ఇది ఒక ఆరోగ్యకరమైనటువంటి వ్యవస్థ.
హ్మ్. అవును.
ఇక్కడ మనం చెడిపోయి మళ్ళీ ముహూర్తాన్ని నింద చేయడం ధర్మం కాదు.
ఓకే. అంటుంటారు గదా గురువుగారు. కానీ అంటే ఈ మధ్య కాలంలో అంటే పెట్టిన ముహూర్తం కరెక్ట్‌గా లేదేమో, కరెక్ట్‌గా వీళ్ళిద్దరికీ మ్యాచ్ అవ్వలేదేమో, ఆ పంతులు అంటే ఎలా డిసైడ్ చేశాడో ఇలా జరిగిపోయింది అని చెప్పి.
నేను ఆ విషయానికి వస్తే మీకు ఒక ఎగ్జాంపుల్ చేస్తాను.
ఓకే.
సీతారాములు నడయాడిన కాలం ఆ కాలం ధర్మవంతంగా ఉండేనా? ఇప్పుడు ఈ కాలం ధర్మవంతంగా ఉందా?
ఆ కాలమే ధర్మవంతంగా ఉంది గురుగారు.
ఆ కాలంలో ధర్మం సమున్నతంగా ఉండి, ఎందుకంటే శ్రీరామచంద్ర ప్రభుల వారు పుట్టినప్పటి నుంచి వారి అవతార పరమాప్త సమాప్తి అయ్యే వరకు కూడా ధర్మం సమున్నతంగా ఉన్నదని చెప్పి మన గ్రంథాల ఆధారంగా చెప్పబడి ఉన్నాయి.
అవును. సమా ఉన్నాయి. హ్మ్.
ఎంతోమంది ఋషులు కూడా చెప్పారు.
అవును.
శ్రీరామచంద్ర ప్రభుల వారి యొక్క ముహూర్తం ఎవరు పెట్టారు?
హ్మ్.
పెళ్ళికి ఎవరు నిశ్చయం చేశారు?
హ్మ్.
రాముడు పెళ్ళైన తర్వాత వనవాసంకి వెళ్ళిపోవాల్సి వచ్చింది.
అవునవును.
ఎన్ని కష్టాలు పడ్డారు.
అవును.
సరే, మళ్ళీ రాజ్యంకి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ సీతా వియోగం ఏర్పడుతుంది.
ఏర్పడతది.
సీత కలిసిన తర్వాత ఆమె భూమిలోకి వెళ్ళడం, ఈయన అవతార సమాప్తి చేసుకోవడం. వాళ్ళు ఎక్కడ సుఖపడ్డారు?
హ్మ్. అవును.
పోనీ పాండవులు కష్టపడ్డారు కదా, పోనీ శ్రీకృష్ణుడు కూడా కష్టపడ్డాడు కదా, పోనీ దేవేంద్రాదులు కూడా కష్టపడ్డారు కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడున్న మానవుడు, ఇప్పుడు జీవించే మానవుడు దాని భూతద్దంలో ఎట్టి చూస్తున్నాడు ముహూర్తాన్ని.
ఓకే.
దాని యొక్క నిర్మాణం, దాని యొక్క నిర్మాణం వేరు.
హ్మ్.
ముహూర్తాన్ని తప్పకుండా మానవ జన్మ ఎత్తిన తర్వాత ప్రతి మానవుడు ముహూర్త నిశ్చయంతోనే జీవితకాలం గడవాలి.
హ్మ్. ఓకే.
ముహూర్తానికి ఉండేటటువంటి మెయిన్ అర్థం ఏంటో తెలుసా?
హ్మ్.
నీవు జీవించే జీవన విధానానికి సంబంధించినటువంటి ధర్మం, భౌగోళికంగా నువ్వు జీవిస్తున్న జీవ అవశేషాలకు సంబంధించినటువంటి సింక్, అది లింక్, అనుసంధానమయ్యేటటువంటి శుభముహూర్తం.
ఓకే. హ్మ్.
అది నీ జీవితంలో ఒక సార్థకతను ప్రసాదించడానికి నిర్ణయం చేసిన ఒక టైం.
ఓకే.
దానివల్ల మన జీవితాలు నడవాలనుకోవడం అజ్ఞానం.
దానికి హ్మ్.
మనం బ్రతకాలి, మనం జీవించాలి.
ఓకే.
ప్రతి దాంట్లో సహనం, ఓర్పు, నిగ్రహము, విచక్షణ రహితమైనటువంటి జీవితాలే కొనసాగుతున్నాయి తప్పిస్తే జ్ఞానవంతమైన జీవితాలు లేవు కదా సమాజంలో.
హ్మ్. అవును గురువుగారు.
అయితే గురువుగారు ఎక్కువగా భగవంతుడి ఆరాధనలో ఉన్న వాళ్ళకే కష్టాలు, ఇబ్బందులు ఎక్కువగా ఉంటుంటాయి అంటుంటారు. ఎగ్జాంపుల్‌కి తీసుకుంటే కూడా చాలామంది ఎక్కువగా దేవుడి పైన భక్తి ఎక్కువగా ఉండి ఎక్కువ పుణ్యక్షేత్రాలను దర్శించుకోవడానికి, దేవుడిని దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళే ఆహ్, ఆ సమయంలో కొంతమంది ప్రమాదవశాత్తు ప్రాణాలు కూడా కోల్పోతూ ఉంటారు. దైవ దర్శనానికని వెళ్తుంటే ఎందుకు అలా జరుగుతుంది? వాళ్ళు చేసిన కర్మ ఫలాల ఆధారంగా అయి ఉంటుందా? మరి అలా ఉన్నప్పుడు భగవంతుని ఆరాధిస్తే ఆహ్, మనం శరణు వేడుకుంటే ఎటువంటిదైనా ఆయన ఆహ్, రక్షిస్తాడు అని అంటుంటారు. ఎందుకు వాళ్ళని భగవంతుడు రక్షించలేకపోతున్నాడు?
భగవంతుడు వాళ్ళని రక్షించే పాత్రత లోపల ఎప్పుడు సంసిద్ధుడై ఉంటాడు.
హ్మ్.
కాకపోతే భగవంతుని పాత్రత ఎంత సత్యమో కాపాడబడాలన్న నీ పాత్రత కూడా అంతే సత్యమై ఉండాలి.
ఓకే.
ఈరోజు I dreams media వాళ్ళు నన్ను ఇక్కడ పిలిచారంటే ఏదో కొంతో కొంతో నా లోపల నచ్చే పిలిచారు.
అవును.
స్వామీజీ ఇంతో అంతో చెప్తాడు మంచిగాని.
చెప్తా.
భగవంతుడు నిన్ను అనుగ్రహించి కాపాడాలన్నప్పుడు నువ్వు అంత సత్యవంతుడు అయి కూడా ఉండాలి.
ఓకే.
బై బర్త్ నుంచి ఈ జన్మది సరిపోక పోయిన జన్మలో కూడా అంత పుణ్యకార్యములు పుణ్యదీక్ష దక్షత నీలో ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
మీ పితాపితరులు కూడా పుణ్యం చేసి ఉండాలి. ఇప్పుడు ఈ జన్మ ఇప్పుడే ఆకాశం నుంచి ఊడిపడ్డది కాదు.
హ్మ్. అవును.
ఎన్ని సంవత్సరాల నుంచి, ఎన్ని లక్షల సంవత్సరాల నుంచి ఉండేటటువంటి ఆ జెనెటిక్ థియరీని బట్టి మనకి జన్మ వచ్చింది, ఆ డిఎన్ఏ కాలం బట్టి.
హ్మ్. అవును.
సో ఆ వంశవృక్షంలో చేసేటటువంటి పాప సంక్రమణ పుణ్య సంక్రమణ వల్ల ఈ దేహం ఉంటుంది.
హ్మ్.
ఈ దేహం పొందిన తర్వాత కూడా చేసేటటువంటి పాప సంక్రమణ పుణ్య సంక్రమణ. అందుకు భగవంతుని చెంతన నువ్వు నిష్ణాతుడవై ఉండి అర్హుడవై ఉంటే త్రుటికాలమునందే నిన్ను తప్పించగలడు కదా.
హ్మ్.
ఎంతమంది బ్రతుకుతులేరు ఇప్పుడు?
ఓకే. అవును.
ఎంతోమంది ఇప్పుడు కాపాడబడుతున్నారు, రక్షించబడుతున్నారు.
హ్మ్. ఓకే.
వీళ్ళెందుకు రక్షించబడలేదంటే అందుకు భిన్నమైనటువంటి పాపమో కర్మనో ఏదో ఉండవచ్చు.
హ్మ్.
అంత ఈజీగా మనం క్యాలిక్యులేట్ చేయడం కూడా ధర్మం కాదు.
ఓకే.
పూజలు చేసే వాళ్లకు కష్టాలు ఎందుకు వస్తాయంటే పూజలు చేయడం వల్ల కష్టాలు తీరుతాయనుకోవడం ఫస్ట్ అజ్ఞానం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకు పూజలు చేస్తారంటే చెప్పనా తల్లి, మనకు పితృపక్షం వస్తుంది ఇప్పుడు.
హ్మ్. <clears throat> అవును.
పితృపక్షం పితృపక్షంలో మన హిందూ ధర్మం లోపల మన పెద్దలకు శ్రద్ధా తర్పణాలు వదులుతారు, పిండ ప్రదానాది కార్యక్రమాలు చేస్తుంటారు.
హ్మ్.
ఆ పల్లెటూళ్ళల్లో వాళ్ళ ఫోటోలు పెట్టి వాళ్ళు తినే వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు వండి పెట్టి పూజలు పునస్కారాలు చేసి దండం పెట్టుకుంటారు.
అవును. అవును.
ఎందుకోసం అంటే వాళ్ళు ఇచ్చినటువంటి దేహం ఇది, వాళ్ళ వంశంలో మనం పుట్టామని ఒక కృతజ్ఞత భావం, వాళ్ళకు ఒక మాసం ఏర్పాటు చేసి ఈ మాసంలో పితృదేవతలను కొలవాలని ఆ మాసాన్ని డిసైడ్ చేసి పితృపక్షంలో పితృదేవతలకు పూజ చేయాలని ఒక రూల్ ఇచ్చారు మన ధర్మంలో.
హ్మ్. ఓకే.
ఈ జన్మనిచ్చినందుకు వాళ్ళకు మొక్కుతున్నాం మనము.
హ్మ్.
వాళ్లకు మనకు ఇంతటి అందమైన ప్రపంచాన్ని భగవంతుడు ఇచ్చాడు కదా, మరి భగవంతునికి ఏమి ఇయ్యాలి మనం?
హ్మ్. హ్మ్.
అందుకే ఈ పూజలు
ఓకే.
నిన్నిచ్చినందుకు, ఈ ప్రకృతినిచ్చినందుకు, నీకు ఇంతటి అందమైన ప్రపంచాన్ని సృష్టించినందుకు భగవంతునికి నీవు ఇంత కృతజ్ఞత భావంతో పూజ.
కృతజ్ఞత. అవునవును.
అంతేగాని నువ్వేదో ఇస్తే ఆయన నీ కోరికలు తీరుస్తాడనుకోవడం కరెక్ట్ కాదు. చూడమ్మా, వేదాంత ధర్మంలో ఎప్పుడు కూడా వేద ధర్మం ప్రకారంగా, శాస్త్ర ప్రమాణం ప్రకారంగా పూజలు చేస్తే కష్టాలు నెరవేరుతాయని లేదు.
ఓకే. హ్మ్. ఓకే.
కానీ ఋషులు మనుషుల యొక్క కష్టాలు చూడలేపక, బాధలు చూడలేపక వాళ్ళు ధ్యానంలో కూర్చొని కొన్ని దర్శనాలు చేశారు.
హ్మ్. హ్మ్.
వ్రతాలు, నోములు, కొన్ని ప్రత్యేకమైన హోమములు, శాంతులు, కొన్ని యజ్ఞక్రతువులను దర్శించారు.
ఓకే.
వీటిని చేయండి, వీటి యొక్క మహితాత్మమైన శక్తి చేత భగవంతుడు ప్రసన్నమవుతాడు, మీ కష్టాలు తీరుతాయి అని ఒక ప్రమాణంగా చెప్పారు.
హ్మ్. హ్మ్.
కానీ అది కూడా దాని మీద ఎప్పుడు ఆధారపడి ఉండకు, నిన్ను నీవు నమ్ముకో, నీవు సత్యశీలుడవై మెలుగు, అప్పుడు అవి నీకు రిఫ్లెక్ట్ అవుతాయి, నీకు రిప్లై ఇస్తాయని కూడా చెప్పారు.
హ్మ్. ఓకే.
మళ్ళీ వెనకనే ఇలా చెబుతూనే ఇది కూడా చెప్పారు.
హుహుహు. హ్మ్. ఏది అవసరమో అదే పాటిస్తున్నారు.
కంపల్సరీ. ఇప్పుడు ఒక కంపెనీ యాజమాన్యం దగ్గరికి వెళ్ళి అయ్యా నాకు ఉద్యోగం ఇవ్వండి అంటే నీ అర్హత ఏముంది నాయనా అని అడుగుతారు.
హ్మ్. కంపల్సరీ.
నేను పలానా డిగ్రీ చేశానండి, పలానా పీజీ చేశానంటే నీ చదువుకు నీ ర్యాంకు తగ్గట్ల నీకు ఉద్యోగం ఇస్తారు.
వస్తుంది.
నిన్ను ఏ సీట్లో కూర్చోబెట్టాలో, ఎక్కడ కూర్చోబెట్టాలో వాళ్ళు డిసైడ్ చేస్తారు.
అవును.
భగవంతుడు కూడా ప్రకృతి ఆధారంగా మనం జీవించే జీవన విధానాలను బట్టి, మనం నడిచే నడవడికను బట్టి మనకు కొన్ని మార్కులు వేస్తాడు.
హ్మ్.
ఆ మార్కులను బట్టి మన జీవితం డిక్లేర్ అవుతుంది.
ఓకే. హ్మ్.
మనకు వచ్చేటటువంటి కష్టాలు, బాధలు, ఇబ్బందులు, భోగభాగ్యాబ్ది సంప్రాప్తములన్నీ కూడా మన జీవించే జీవన విధానం బట్టి వస్తాయి.
ఓకే. అంటే మనం
మా పెద్దలు ఏమనేవాళ్ళు తెలుసా పల్లెటూళ్ళలో అమ్మ, ఏం లేదు నాయనా, ఎవరు ఏది నాటుతారో అదే కోసుకొని తింటారు, ఏది నాటుతారో అదే కోసుకొని తింటారు, అందుకు మిన్న ఏదీ లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. అంటే నువ్వు మంచి చేస్తే హ్మ్.
నువ్వు మంచి చేస్తావా మంచే వస్తుంది, చెడు చేస్తావా చెడే వస్తుంది, అది ఎన్నటికి తప్పదు అనేవాళ్ళు మా పెద్ద మనుషులు.
ఓకే. హ్మ్. ఓకే.
వాళ్ళేం సిద్ధాంతులు కాదు, పండితులు కాదు. మళ్ళా ఇంకొక మాట అనేవాళ్ళు, ఈ జన్మ ఈ కాలం అంతా ఒక అద్దం లాంటిది నాయన, అద్దం ముందలు పోయి నువ్వు ఏ చేష్టలు చేస్తే నీకు అదే ఎట్లా రిప్లై ఇస్తుందో, ఈ ప్రకృతి కూడా అంతే, నువ్వు ఏం చేస్తావో అది రాసుకుంటుంది, అదే దొబ్బుతుంది మళ్ళీ నీ మీదకి అని చెప్పేవాళ్ళు.
ఆ! హ్మ్. ఓకే. నిజంగా చాలా బాగా చెప్పారు గురువుగారు. ఆ! కానీ మీరు చెప్పిందంతా వింటుంటే నిజంగా ఇది వాస్తవం అనిపిస్తుంది. కానీ కొంతమంది ఆహ్, వాళ్ళ విషయంలో ఏం జరుగుతుందంటే వాళ్ళు ఎంత నిజాయితీగా ఉన్నా, ఎంత మంచి మార్గంలో నడిచినా గూడా ఎక్కువ ఈ ఇబ్బందులన్నీ వాళ్ళకే వస్తుంటాయి. మరి దాని గురించి ఏం చెప్తారు?
వాళ్ళకి ఆ జన్మ ఏకన ముందు వాళ్ళ తల్లిదండ్రు వాళ్ళ తల్లిదండ్రులు అంతటి పుణ్యకర్మలు ఆచరించలేకపోవచ్చు.
ఓకే.
జీవుడు తన ఈపున ఎంత పుణ్యం పెట్టుకొని సంతానాన్ని ఇస్తే పుట్టే పిల్లలు అంత గొప్పగా పుడతారు.
హ్మ్.
మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తానమ్మా. ఇప్పుడు మా డ్రైవర్ వచ్చాడు, మా డ్రైవర్ వాళ్ళ తల్లిదండ్రులు ఒక గురువుతోటి బోధ తీసుకున్నారు, గురు ఉపదేశం.
ఆ! ఓకే.
వాళ్ళు గురూపదేశ సంస్కారం తీసుకున్నప్పటి నుంచి మా డ్రైవర్ వాళ్ళ నాన్న చనిపోయాడు.
హ్మ్.
వాళ్ళ నాన్న చనిపోయే వరకు వాళ్ళ జీవితాలలో చూడని కష్టం లేదు, పడని బాధ లేదు పాపం.
హ్మ్.
నేను లైవ్లో చూశాను.
ఓకే.
చాలా కష్టపడ్డారు. చివరికి వాళ్ళ నాన్న చనిపోయాడు.
హ్మ్.
వాడొక్కడే అబ్బాయి, వాళ్ళ అమ్మ వారిద్దరే ఉంటున్నారు.
ఓకే.
ఇప్పుడు ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ ఆ అబ్బాయి నా పాదాలను ఆశ్రయించి నాతోను ఉపదేశం తీసుకున్నాడు, మంత్రోపదేశం.
హ్మ్.
అమ్మవారిని ఆశ్రయించి నాతో మంత్రోపదేశం తీసుకున్నప్పటి నుంచి ఇప్పుడు ఇప్పుడు ఎంత సుఖంగా ఎంత సంతోషంగా ఉన్నారో, అసలు చాలా ఆనందంగా ఉన్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయనకు కొడుకో బిడ్డ పుట్టారు.
హ్మ్.
ఎంత ఆరోగ్యంగా, ఎంత చురుకుగా, ఎంత అందంగా, ఎంత అభినయంగా పుట్టారో పిల్లలు.
ఓకే.
అసలు ఈ కష్టము బాధ అంటేనే తెలియనంత గొప్పగా పెరుగుతున్నారు ఇప్పుడు.
హ్మ్.
అంటే వాళ్ళ తాత వాళ్ళ అవ్వ గురూపదేశం తీసుకొని గురువు చేత గురువులినటువంటి పుణ్యము కొడుకుకు ఉత్తార ఉత్తాన పదంగా సంక్రమించి ఇప్పుడు మనుమంగులకు పుణ్యం ఆవహించింది.
హ్మ్. ఓకే. ఖచ్చితంగా మనం చేసేయి మన పిల్లలకి, వాళ్ళ పిల్లలకి.
వస్తాయి, వస్తాయి. దశరథ మహారాజు తన జీవిత పర్యంతం లోపల పొందిన శాపాన్ని తాను సం మొత్తం సంపూర్ణంగా అనుభవించకూడని దేహము చాలించిన తర్వాత ఆ శాపం యొక్క పవర్ అనేది, ఆ యొక్క మహిమ అనేది, ఆ శక్తి అనేది శ్రీరామచంద్ర ప్రభు అనుభవించాడు, లక్ష్మణస్వామి అనుభవించాడు, భరతుల వారు అనుభవించారు, శత్రుఘ్నుడు అనుభవించాడు.
హ్మ్. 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 అవును.
తప్పదు.
ఓకే.
ఇప్పుడు ఈ జన్మ వారి చేత పొందామంటే వారి యొక్క అవశేషములు కూడా మన యొక్క జీవితం వెనకాలే వస్తాయి, Hundred percent.
హ్మ్. Okay.
Doctors కూడా అదే చెప్తారు కదమ్మా, ఇప్పుడు జీన్స్ మన యొక్క పెద్దల యొక్క వారసత్వాన్ని బట్టి కొన్ని రోగాలు వస్తుంటాయి అని చెప్తారు.
హ్మ్. వస్తుంటాయి. అవునవును.
రోగాలు వస్తాయంటేనేమో నమ్ముతారు, ఉసురు వస్తుందంటేనేమో నమ్మరు. మేము ఇట్లా పాపాలు పుణ్యాలు పెద్దల నుండి వస్తాయంటేనేమో మూఢనమ్మకం అంటారు.
హ్మ్. అవును.
డాక్టర్లు ఏమో వాళ్ళు చెప్పిన రిపోర్ట్స్ని బట్టి మీ పెద్దల యొక్క వారసత్వంకి ఈ రోగం వచ్చిందంటేనేమో గుడ్డిగా నమ్మేస్తారు.
అక్కడది అంటే సైంటిఫిక్‌గా అన్ని ప్రూఫ్స్ ఉంటుంటాయి గదా గురువుగారు.
అది పెన్ను తీసుకొని పేపర్ మీద రాసేటటువంటి భౌతికవాదం, కంప్యూటర్లో టైప్ చేసేటటువంటి భౌతికవాదం, దానికి ఆధారమైనటువంటి కారణ సంభూతులమే మేము.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు జ్ఞానం లేనిది విజ్ఞానం లేదు కదా తల్లి.
అవును గురువుగారు.
జ్ఞానం అంటే మనం పుట్టడం, పుట్టిన తర్వాత ఒక ప్రొడక్ట్ని ఇంకొక ప్రొడక్ట్తో కలిపి ఇంకొక ప్రొడక్ట్ తయారు చేసేది విజ్ఞానం.
హ్మ్. హ్మ్.
ఈ ప్రొడక్టే భగవంతుడు ఇచ్చాడు కదా, ఉన్నదాన్నే తారుమారు చేసి ఒకదానికి రూపకల్పన చేసావు నీవు.
హ్మ్. అవును.
ఇంకెక్కడి నుండి తెచ్చావు? ఈ భూమిన పుట్టిన దాన్ని నువ్వు కొత్తగా తయారు చేసావు.
తయారు చేసాం.
కొత్తగా ఏమైనా తీసుకొచ్చావా?
లేదు.
లేదు కదా. అది నీ ప్రజ్ఞాపాఠవాలు, నీ గొప్పతనం.
హ్మ్.
కానీ భగవంతుడి ధిక్కరణ మంచిది కాదు.
ఓకే.
భగవంతుడి నేల నీయకుంటే ఏడ రీసెర్చ్ చేస్తుంటే మనము, ఈ గాలి నీయకుంటే ఏడ ప్రయోగాలు చేస్తుంటిమి.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇవెవరిచ్చారు, ఎవరు తయారు చేశారు, అది మనం కనిపెట్టాలి కదా.
హ్మ్.
ఒకవేళ ఇవి న్యాచురల్గానే తయారైంది అనుకుందాం, వేరే గ్రహాల మీద ఎందుకు లేవు మళ్ళీ వల్ల?
ఓకే. అవును.
పక్కనే మనకు సమీపంలో ఉన్న గ్రహాలలో మనుషులు లేరు, జీవం పుట్టడానికి ఆధారం లేదు, ఆనవాళ్ళు లేవు.
హ్మ్. అవును.
ఇక్కడ ఎందుకు ఉండాలి?
హ్మ్.
మన సనాతన ధర్మంలో భూమికి ఉన్నటువంటి విలువ, భూమి యొక్క ఆవిర్భావ దశ, భూమి మీద జీవం ఏర్పడడానికి సంపూర్ణమైన వివరణ ఉన్నది
హ్మ్. ఓకే.
క్లియర్గా. ఇప్పుడు టెక్నాలజీకి మూడు వందల ఏళ్ళు అయింది తల్లి, లక్షల సంవత్సరాల క్రితమే పురాణ రచన జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే. గురువుగారు, ఒక జీవి అంటే తల్లి గర్భంలో పడే ముందే ఆహ్, తను చేసుకున్న ఇంతకు ముందు జన్మకు సంబంధించిన పాప పుణ్యాలు, కర్మ ఫలాన్ని బట్టే ఈ జన్మలో ఎవరి కడుపున జన్మించాలి, ఏంటి అనేది డిసైడ్ అవుతుంది అని కొంతమంది చెప్తుంటారు. అది నిజమే అంటారా?
Hundred percent.
హ్మ్.
జీవుడు పుట్టకన్నా ముందు ఆత్మగా ఉన్నది పోయిన జన్మలో ఆయన ఉండేటటువంటిది.
ఓకే.
దేహంగా ఉండేది తండ్రి కడుపులో తను ఒక విత్తనంగా ఉండేది.
హ్మ్.
తండ్రి కడుపులో ఉండే విత్తనాన్ని తల్లి గర్భమునందు ప్రవేశించిన తర్వాత తొమ్మిది నెలలు తల్లి గర్భంలో ఆయన పెరుగుతూ ఉండే కోణంలో తండ్రి యొక్క శేషం పోతుంది, తల్లి యొక్క శేషం ఆవరిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఇద్దరి యొక్క శేషం యొక్క ఫలితం వల్లనే ఆ పిండం పెద్దగై బయటికి వస్తుంది.
ఓకే.
అప్పుడు తల్లి తన గర్భమునందు శిశువును ఒదిగింపజేసుకునేటప్పుడు చేసేటటువంటి పాపము, కర్మ, మనసు చేత, చూపు చేత, చేతల చేత, నడవడిక చేత, తిండి చేత, ఏ పద్ధతిలో తను పాపం చేసుకున్నా ఆ పాపం అనేది పిండానికి ఆవరిస్తుంది, తప్పదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకే లీలావతి ప్రహ్లాదుడు గర్భంలో ఉన్నప్పుడు పుణ్యశ్రవణం చేసేది, భక్తి శ్రవణం చేసేది.
హ్మ్. ఓకే.
నారద మహర్షుల వారి చేత పుణ్యగీతములు, పుణ్యశ్లోకములు, పుణ్యపారాయణలు చేసేదనమాట.
హ్మ్. ఓకే.
అందుకే ప్రహ్లాదుడు భక్తి తత్పరుడై జన్మించాడు.
హ్మ్.
ఇలా చాలా ఉదాహరణలు ఉన్నాయి మన ధర్మం లోపల.
ఓకే.
అదే అదే కోవకు మనం వస్తే హిరణ్యకశ్యపుడు హిరణ్యాక్షుల యొక్క జన్మను మనం చూసుకున్నట్లయితే కశ్యప ప్రజాపతికి చాలా మహా తపశ్శక్తి సంపన్నుడే కశ్యప ప్రజాపతి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ తల్లి కూడా మంచి పూజలు పునస్కారాలు చేస్తూ ఉండేది.
హ్మ్.
కానీ చిన్న మిస్టేక్ వలన, చిన్న తప్పితం వలన వాళ్ళు క్రూరులై పుట్టాల్సి వచ్చింది, లోకకంటకులై పుట్టాల్సి వచ్చింది.
ఓకే.
తండ్రి యొక్క శేషము తల్లి తల్లి యొక్క అవశేషాలు కలిపితే వచ్చేటటువంటి రూపమే ఒక జీవుడు.
హ్మ్.